కుంభమేళా అనేది హిందువుల యొక్క ఒక గొప్ప యాత్ర. ఇది నమ్మకం, ఆచారం మరియు సంప్రదాయాల యొక్క శక్తివంతమైన కలయిక. ఈ సమ్మేళనం ప్రతి కొన్ని సంవత్సరాలకు ఒకసారి నాలుగు పవిత్ర నగరాల్లో జరుగుతుంది. ఈ నగరాలు హరిద్వార్, అలహాబాద్, ప్రయాగ్రాజ్ అని కూడా పిలుస్తారు, నాసిక్ మరియు ఉజ్జయిని. ఈ మేళా యొక్క పుట్టుక పురాణాలలో ఉంది. క్షీర్ సాగర్ మన్నం నుండి వచ్చిందని చెబుతారు. ఈ మథనం సమయంలో అమృతం నిండిన కుంభం బయటపడింది. దేవతలు మరియు రాక్షసులు ఈ అమృతం కోసం పోరాడారు. కుంభమేళా ఈ పురాతన కథ యొక్క వేడుక. మంచికి చెడుకు మధ్య ఉన్న శాశ్వత పోరాటానికి ఇది ఒక జ్ఞాపకం. లక్షలాది మంది భక్తులు పవిత్ర నదులలో స్నానం చేయడానికి గుమిగూడతారు. ఇది తమ పాపాలను కడిగేస్తుందని వారు నమ్ముతారు. కుంభమేళా హిందువులకు ఎంతో ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది ఆత్మ పరిశీలన, తపస్సు మరియు ఆధ్యాత్మిక పునరుజ్జీవనానికి సమయం. పవిత్ర నదులలో స్నానం చేసే చర్య చాలా ప్రతీకాత్మకమైనది. ఇది గత కర్మను కడిగివేయడాన్ని మరియు మోక్షాన్ని సాధించడాన్ని సూచిస్తుంది. మోక్షం అంటే పుట్టుక చావుల చక్రం నుండి విముక్తి పొందడం. ఈ మేళా దానధర్మాలు, ధార్మిక చర్చలు మరియు సమాజ నిర్మాణానికి కూడా సమయం. ఇది వివిధ హిందూ శాఖల యొక్క కలయిక. ప్రతి ఒక్కటి వారి ప్రత్యేక నమ్మకాలు మరియు ఆచారాలను కలిగి ఉంటాయి. భక్తితో వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది మరి గాలి మంత్రాల జపంతో నిండిపోతుంది. కుంభమేళాలో ప్రధానంగా నాలుగు రకాలు ఉన్నాయి. మహా కుంభమేళా అతిపెద్దది మరియు అత్యంత పవిత్రమైనది. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అలహాబాద్లో జరుగుతుంది. అర్ధ కుంభమేళా ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ మరియు అలహాబాద్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నాసిక్లో జరుగుతుంది. కుంభమేళా నాలుగు నగరాల్లో ఎట్టా జరుగుతుంది? ప్రతి కుంభమేళా యొక్క సమయాన్ని సంక్లిష్టమైన జ్యోతిష శాస్త్ర గణనల ద్వారా నిర్ణయిస్తారు. ఈ గణనలు గురుడు, సూర్యుడు మరియు చంద్రుల స్థానాలను వివిధ రాశులలో కలిగి ఉంటాయి. ప్రతి రకమైన కుంభమేళా దాని స్వంత ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది మరియు అన్ని రంగాల ప్రజలను ఆకర్షిస్తుంది. కుంభమేళాలో అతి ముఖ్యమైన ఆచారం షాహీ స్నాన్. ఇది రాజస్నానం. ఇక్కడ సాధువులు మరియు భక్తులు ఇద్దరూ పవిత్ర జలాల్లో మునిగి తేలుతారు. షాహీ స్నాన్ సమయం చాలా కీలకం. ఆధ్యాత్మిక ప్రయోజనాలను పెంచడానికి జ్యోతిష్కులు దీనిని నిర్ణయిస్తారు. మరొక ముఖ్యమైన ఆచారం పేష్వాయి ఊరేగింపు. ఈ ఊరేగింపులో వివిధ అఖాడాలు లేదా సాధువుల శాఖలు పాల్గొంటాయి. వారు తమ దేవతలు మరియు సంగీత వాయిద్యాలతో ఊరేగుతారు. కుంభమేళా కేవలం ఒక మతపరమైన సమ్మేళనం కాదు. ఇది భారతదేశం యొక్క గొప్ప సంప్రదాయాన్ని ప్రదర్శించే సాంస్కృతిక ఫెయిర్. శాస్త్రీయ సంగీతం మరియు నృత్య ప్రదర్శనల నుండి ఆధ్యాత్మిక నాయకుల ప్రసంగాల వరకు ఈ మేళా అందరికీ ఏదో ఒకటి అందిస్తుంది. అన్ని రంగాల ప్రజలను ఏకం చేసే సామరస్యంలో కుంభమేళా యొక్క శాశ్వత వారసత్వం ఉంది. ఇది విశ్వాసం యొక్క శక్తికి మరియు మానవత్వం యొక్క శాశ్వత రూహ్కు ఒక నిదర్శనం.